మా సంఘాలకు గాను మేము తీసుకున్న రుణాలు రుణాలు సంఘ సభ్యులందరూ లక్షలు కాదు కోట్ల చొప్పున రుణాలు తీసుకొని తీసుకొని అదేవిధంగా ఎంపీ లేకుండా ప్రతి సభ్యురాళ్ళు ప్రతి నెల కట్టడం జరుగు జరుగుతుంది మేడం ఇక్కడ. అదేవిధంగా వీళ్ళు సక్రమంగా మరి ఎక్కువ సంఖ్యలో రుణాలు తీసుకొని కట్టడం జరుగుతుంది. అందువల్ల మేము సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడ మహాసభ జరుపుకుంటాం మేడం. మా మహాసభకు మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా సంతోషంగా అనిపిస్తుంది మేడం. మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Vamsikrishna, State Bank of India Shankarampet branch manager అండి నేను. ఆ, ఈరోజు ఈ పదహారవ వార్షికోత్సవ మహాసభకి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ స్టాఫ్ అందరికీ, ప్రత్యేకంగా ఏపీఎం గోపాల్ సార్ గారికి, మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను వచ్చిన రెండు నెలల్లో ఇంతకు ముందు కూడా ఒక మీటింగ్కి సార్ పిలవడం జరిగింది. ఆ రోజు కొన్ని కారణాల వల్ల నేను అటెండ్ అవ్వలేదు. తర్వాత మెదక్లో మీకు ఈరోజు ఈరోజు ఏదైతే